ప్రతిరోజు నాని రొట్టెలు కొట్టడం చూపించేదాన్ని కదా, ఈరోజు పెద్దమ్మ కొట్టడం చూపిస్తున్నా. ఎందుకంటే అప్పటి వరకు నాని రొట్టెలు కూడా అయిపోయాయి. ఇక్కడ వచ్చేసి నేను లేచేలోపే నాని నాకు ఏదో ఒకటి హెల్ప్ చేస్తూనే ఉంటుంది, అసలు ఖాళీగా అస్సలు కూర్చోదు. నానికి స్నానానికి అయితే నీళ్లు పెట్టేశాను. అంతలోనే మాకు ముత్యాలమ్మ వచ్చేసింది కూలి పనికి. ఆమెతోటి ఇత్తడి బిందెలన్నీ తోమిద్దామని చెప్పేసి పెట్టాము. అవి తోమి కూడా 5 ఏళ్ళు అయిపోతుంది, ఎంత నల్లగా అయిపోయాయో చూడండి. ఆలోపు ఒక చిన్న ఆర్డర్ అయితే వచ్చేసింది. దీని రివ్యూస్ చాలా బాగుంది అని చెప్పేసి నేనైతే ఆర్డర్ అయితే పెట్టాను. చూడాలి ఇది వాడిన తర్వాత ఎలా ఉంటుందో. పప్పులకి బియ్యానికి ఎందుకో పురుగు పట్టేసింది. పప్పులు అయితే ఎండకు ఆరబెట్టేసాము, బియ్యం అయితే ముత్యాలమ్మతో ఇట్లా సరిగిస్తున్నాం అనమాట. నాని నేను ఒక దగ్గర కూర్చున్నామంటే ఎన్ని ముచ్చట్లు మాట్లాడుకుంటామో, ఆ కాలం నుంచి ఈ కాలం వరకు మాట్లాడుకుంటూనే ఉంటాము. ఆలోపు పెద్దమ్మ వచ్చేసింది. నేను నాని పెద్దమ్మ కలిసి అక్కడ వడ్లు అయితే కుప్ప పోస్తున్నారంటే అక్కడికైతే వెళ్ళిపోయాము. మేము వెళ్ళేలోపు ఆల్మోస్ట్ ఒక 8-70% కుప్ప అయితే మొత్తం పోసేశారు. వరి చేను వేసామంటే చాలు ఆ గింజలు చేతికి వచ్చే వరకు ఎన్ని కష్టాలు ఉంటాయో, అన్నిటికన్నా కష్టం ఈ వర్షం. ఈ వర్షం రాకపోతే అన్ని బాగానే ఉంటాయి.